మన సినిమా రంగంలోకి నటులుగా అడుగుపెట్టి హీరోలుగా తమదైన నటనతో ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒకప్పటి సినీ హీరోల గురించి ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, వాళ్ళ తదనంతరం వారి వారసులు ఎవరు, ఏం చేస్తున్నారు అన్న విషయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంటాయి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలా ఆసక్తిని గొలిపే ఇంకొక విషయం. సినిమా రంగంలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి నటన, నటించాలన్న తపన, టాలెంట్ ఉంటే చాలు, హైట్తోనూ లుక్స్తోనూ సంబంధం లేదు అన్నట్లుగా Tollywood ఇండస్ట్రీలోనే తిరుగులేని నటనతో ఓ స్టార్ హీరోగా, స్టార్ కమేడియన్గా కొన్ని దశాబ్దాల పాటు తనదైన నటనతో ఎన్నో మంచి పాత్రల్లో హీరోగా, కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అలరించారు. మరి ఆ హీరో ఎవరో కాదండి, చంద్రమోహన్ గారు. చంద్రమోహన్ గారు ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా రంగంలోకి అడుగుపెట్టిన చంద్రమోహన్ గారు ఒకటి కాదు, రెండు కాదు, 900కు పైగా సినిమాలలో హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమేడియన్గా, స్టార్ కమేడియన్గా ఇండస్ట్రీని షేక్ చేశారు. అలాంటి చంద్రమోహన్ గారు రంగుల రాట్నం సినిమాతో ఆయన సినీ కెరియర్ని ప్రారంభిస్తే ఆ తర్వాత ఎన్నో చెప్పుకోదగ్గ సినిమాలు, ఓ 16 ఏళ్ల వయసు కావచ్చు, ఓ సిరిసిరి మువ్వ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే తనదైన నటనతో చంద్రమోహన్ గారు స్టార్ హీరోగా ఇండస్ట్రీని షేక్ చేశారు. ముఖ్యంగా మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో చంద్రమోహన్ గారు లక్కీ హీరో అంటూ హీరోయిన్ల హీరో అని చెప్పుకునేవారట. ఏ హీరోయిన్ అయినా చంద్రమోహన్ గారి పక్కన ఒక్క సినిమాలో హీరోయిన్గా నటిస్తే చాలు, ఇంకంతే, రాత్రికి రాత్రే ఆమె స్టార్ హీరోయిన్ అయిపోయి తీరాల్సిందే. అలా చంద్రమోహన్ గారి పక్కన ఒక్క సినిమాలోనైనా నటిస్తే చాలు అన్న తహతహపడ్డ హీరోయిన్లు ఎందరో ఉన్నారు. అలా చూసుకున్నట్లయితే విజయశాంతి కావచ్చు, రాధిక, శ్రీదేవి, జయసుధ, జయప్రద మరియు ప్రభ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది స్టార్ హీరోయిన్లు చంద్రమోహన్ గారి పక్కన కలిసి నటించిన వాళ్ళే. అలాంటి చంద్రమోహన్ గారి వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే ఆయన భార్య పేరు జలంధర. ఇక ఈవిడ కూడా ప్రఖ్యాతిగాంచిన రచయిత్రి. చంద్రమోహన్ గారికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఒక కూతురు పేరు మాధవి, రెండవ కూతురు పేరు మధుర మీనాక్షి. ఇదిలా ఉంటే ఆయన పెద్ద కూతురు సైకాలజిస్ట్గా అమెరికాలో సెటిల్ అయితే ఆయన రెండవ కూతురు ప్రస్తుతానికి చెన్నైలోనే ఓ డాక్టర్గా, అంతేకాకుండా ప్రముఖ క్లాసికల్ డాన్సర్గా రాణిస్తోంది. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకునేది అలా చంద్రమోహన్ గారు నటుడిగా సినిమా రంగంలో చిరస్థాయిగా నిలిచిపోతే మరి ఆయన వారసుల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే చంద్రమోహన్ గారి మనవరాలు ఎవరో ఇప్పుడు ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే చంద్రమోహన్ గారి ఇద్దరు కూతుళ్ళలో ఆయన రెండవ కూతురు అయిన మాధవి ఒక ప్రముఖ డాక్టర్గా చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇక మాధవి గారికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. పెద్ద కూతురు పేరు చిన్మయి, ఇక రెండవ కూతురు పేరు భావన. ఇక ముఖ్యంగా చంద్రమోహన్ గారి పెద్ద మనవరాలు అయిన చిన్మయి మల్లంపల్లి గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈ అమ్మాయి టాలెంట్ ఏంటో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఈ అమ్మాయి మామూలు వ్యక్తి కాదండి. తన తల్లిదండ్రులు ఇద్దరు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్స్గా ఓన్ క్లినిక్ని నడుపుతూ రాణిస్తూ, మరోపక్క తన తల్లి అయిన మాధవి మల్లంపల్లి గారు ప్రముఖ కూచిపూడి డాన్సర్గా చెన్నైలో ఓ సొంతంగా డాన్స్ స్కూల్ని స్టార్ట్ చేసి ఎంతోమంది ఔత్సాహికులకి కూచిపూడి నృత్యంలో శిక్షణ అందిస్తూ ఉంటే సరిగ్గా తల్లి బాటలోనే నడిచింది మరి చంద్రమోహన్ గారి పెద్ద మనవరాలు అయిన చిన్మయి మల్లంపల్లి. ఇక ఈ అమ్మాయి కూడా తన పోస్ట్ గ్రాడ్యుయేషన్ని మెడిసిన్లో కంప్లీట్ చేసి సొంతంగా ఆయుర్వేదిక్ డాక్టర్గా ప్రాక్టీస్ని రన్ చేసుకుంటూనే తల్లి స్టార్ట్ చేసిన నృత్యాలయం అనే డాన్స్ స్కూల్ని నడుపుతూ హైదరాబాద్లో కూడా ఎన్నో షోస్ని చేస్తూ దేశ విదేశాలలో క్లాసికల్ డాన్సర్గా ఎన్నో పర్ఫార్మెన్సెస్ ఇస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది.
మరోపక్క తన
మరోపక్క తన తాత అయిన చంద్రమోహన్ గారిని గుర్తు చేసుకుంటూ తనకి తన బెస్ట్ ఫ్రెండ్ గైడ్ అతని తన తాత అని, తాను నృత్యం చేస్తూ ఉంటే తన తాత ఎప్పుడూ ఆనందిస్తూ ఉండేవారని, తన తాత లేని లోటు ఎవరూ తీర్చలేనిది అని, తన జీవితంలో అది ఎప్పుడూ ఒక తీరని లోటు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చింది. ఇక చిన్మయి మల్లంపల్లి ఓ క్లాసికల్ డాన్సర్గా ముఖ్యంగా కూచిపూడి నృత్యంలో శిక్షణ గావించి ఎన్నో అవార్డులని ఎంతో మంది స్టూడెంట్స్కి డాన్స్లో ట్రైనింగ్ ఇస్తూ మరోపక్క హైదరాబాద్లోనే ఓ ఆయుర్వేదిక్ డాక్టర్గా రాణిస్తోంది. అదండి అసలు సంగతి. మరి సినిమా రంగంలో తిరుగులేని నటుడిగా తన అందంతో నటనతో కొన్ని దశాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన చంద్రమోహన్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో చంద్రమోహన్ గారి పెద్ద మనవరాలు ఎవరో, ఏం చేస్తుందో తెలుసా అంటూ వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.